హాయ్ అండి, నేను మీ Shivsoumya. ఈరోజు వచ్చేసి మా నానమ్మ మా కోసం దోసకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తుంది, చూడండి.
ముందు బౌ బౌల్ వేడి చేసుకొని ఆయిల్ పోయాలి అందులో.
వేడి చేసుకోవాలి. ఎంత క్వాంటిటీ, ఎన్ని దోసకాయలకి ఎంత పోయాలి?
మామూలువి ఒక నాలుగు దోసకాయలు పావు కేజీ ఆయిల్ వేయాలి.
పావు కేజీ ఆయిల్. ఓకే. ఆయిల్ హీట్ అయినాక
జీలకర్ర.
ఓకే. జీలకర్ర వేసుకున్న తర్వాత
జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలకు ఆవాలు వేయాలి.
ఒక గుప్పెడు ఆవాలు తీసుకోవాలి. ఓకే. ఈ విధంగా చిటపటలాడాలా?
ఈ విధంగా మొత్తము కలియబెట్టుకోవాలి. కలియబెట్టుకొని ఇందులో ఏం చేయాలంటే
కారం అవన్నీ ఎప్పుడు యాడ్ చేసుకోవాలి?
కారము, ఉప్పు, పసుపు, జీలకర్ర, మెంతుల పౌడర్ అన్నీ సరిపోను వేసుకోవాలి. వేసుకొని దోసకాయ ముక్కలు కలుపుకొని
కలుపుకోవాలా? ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోయిద్ది.
ఒక బాక్సులో పెట్టుకోవాలి.
ఈ విధంగా కలర్ వచ్చే వరకు కావాలా? ఎంత కారం వేసుకోవాలి?
రెండు స్పూన్లు కారం.
కారం కొందరు ఎక్కువ కారం తింటారు, కొందరు తక్కువ కారం తింటారు కదా, వాళ్ళకి సరిపడినంత వేసుకోవాలా?
అంతే.
మీడియంగా తినే వాళ్ళకి ఇది సరిపోతుందా? ఓకే.
కారం వేసిన పసుపు,
కొద్దిగా. ఓకే, సరిపోతుందా పసుపు కొంచెం? ఓకే.
అదేది ఇది అది
జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతులు వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలా? ఓకే.
ఉప్పు.
ఉప్పు తగినంత. కొందరు కారంలోనే ఉప్పు ఉంటుంది కదా మరి. ఓకే, సరిపోతుందా?
ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి మొత్తం.
మిక్సీ చేసుకొని
ఉమ్.
దోసకాయ ముక్కలు ఇందులో కలిపి బాక్సులో పెట్టుకోవాలి.
ఉమ్. పెట్టుకోవాలి.
కాయలు ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో ఉండే
ఉమ్. గింజలు.
గింజలు అన్నీ నలిపేయాలి.
ఉమ్.
తర్వాత దీంట్లో కొంచెం నీరు నీరు ఉంటాయి కదా, ఆ నీరంతా ఆరిపోయే వరకు
ఉమ్. ఉమ్. ఆరబెట్టుకోవాలా.
ఆరబెట్టుకోవాలా.
ఉమ్.
కొంచెం ఎండలో అయినా సరే, మన ఫ్యాన్ గాలికైనా సరే
ఉమ్. ఓకే.
పెట్టి దీంట్లో వేసుకొని ఈ విధంగా కలియబెట్టుకోవాలి.
ఈ విధంగా ఉమ్. కారం ఉప్పు అంతా మంచిగా పట్టేలాగా కలుపుకోవాలా.
అంతే.
ఉమ్. ఈ విధంగా కలుపుకోవాలి మొత్తం. ఎవరి కోసం చేస్తున్నావు చట్నీ నానమ్మ?
మా మన్మరాలు సౌమ్య కోసం.
మనమరాల కోసం చేస్తున్నావా? చట్నీలలో బాగా ఫేమస్ నువ్వు?
నేను పెట్టిన చట్నీలు అంటే మా మన్మరాలకు చాలా చాలా ఇష్టం.
ఉమ్. ఉమ్. అంతేనా? Thank you నానమ్మ. చూసారు కదండి, మా నానమ్మ నా కోసం ఈ విధంగా చట్నీ రెడీ చేసేసింది.
ఇలా బాక్స్లో పెట్టుకోవాలి.
ఉమ్. ఎన్ని రోజుల వరకు ఉంటుంది ఇట్లా ఖరాబ్ అవ్వకుండా?
నెల రోజుల వరకు ఉంటుంది అమ్మ తల్లి.
ఉమ్. ఎప్పటి నుంచి తినొచ్చు? ఇవాళ నుంచే తినొచ్చా, లేదంటే వన్ డే టూ డేస్ ఆగాల?
టూ డేస్ అయినాక తింటే కొంచెం ముక్కలు కరకరలాడతాయి.
ఉమ్. ఉమ్. ఓకే.